పట్టాలు లేవు. మా సీతక్క గారికి అవి బాగా తెలుసు. ఎందువల్లంటే అటు ఆ పోడు భూములు కానీ, లేకపోతే పూర్వం ఎప్పుడో పట్టేదారులు వేరే అనే పేరుతో కానీ వాళ్ళకి పట్టాలు లేవు. వాళ్ళకి పట్టాలు లేకపోవటం వల్ల రైతు భరోసా రావట్లేదు, పట్టాలు లేకపోవటం వల్ల రైతు బీమా రావట్లేదు. ఈవెన్ పంటల బీమా కూడా, సారీ మన ఆ మధ్య ఏది రైతు బంధు, రైతు బంధు కూడా పట్టాదారుల పేరుతో జమీందారులు జాగీర్దారులు తినేశారు అధ్యక్ష. అందువలన దాన్ని ఇమీడియట్గా సరిచేసి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకి పట్టాలు వచ్చే విధంగా ఇప్పుడు కొత్త రెవెన్యూ విధానంలో కాస్తు కాలంలో వాళ్ళందరి పేర్లు ఎవరి సాగులో ఉన్నాయో వాళ్ళ పేర్లు వచ్చే విధంగా చేయాలి. మా దగ్గర కూడా అంబసత్రం లాంటి చోట ట్రైబల్ వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళకి ఏది ఏ హక్కు లేకుండా ఉంది, వందేళ్ల నుంచి చేసుకుంటున్నారు ఒక దేవాలయ భూములు అనే పేరుతో. అటువంటి అంటే మధ్యలో నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళందరికీ బ్యాంకు రుణాలు అన్నీ ఇప్పించగలిగాం, మళ్ళీ రద్దు చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా గిరిజనుల్లో ఏబిసిడి వర్గీకరణ అనేది ఒక just it was a discussion. అది మరి ఎంతమేరకు సాధ్యమైందో, అందులో గిరిజనులు అంటే అందరూ గిరిజనులే, దానిలో కూడా కోయాసు ఇటువంటి వాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఇంకా వెనకబాటు ఉన్నవాళ్ళు. ఏమైనా అవకాశం ఉంటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని అడగమన్నారు, అడుగుతున్నాను. అదేవిధంగా ఇంకా.